నమస్కారం. ఇది 12వ పద్యం, కృతిపతి నిర్ణయంలో రెండో పద్యము. ఇది ఒక ప్రార్థన లాంటిది. ఇక్కడ ఏమంటున్నారంటే, చేతులు ఆరంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా తలుపడేని, కలుగ నీటికి తల్లుల కడుపు చేటు అని ఒక విధంగా తిడుతున్నారు. మనిషి ఎలా ఉండాలి అంటే ఈ మూడు గుణాలు కలిగి లేని వాడు, అలాంటి వాడు పుట్టడం వేస్ట్. వాడిని కన్నందుకు ఆ తల్లి యొక్క కడుపు ఫలించకుండా పండకుండా చెడిపోయినట్టు, చేటు అని చెప్తున్నారు. ఏమిటి ఆ మూడు లక్షణాలు అంటే, మొదటిది చేతులారంగా శివుని పూజింపడేది. చేతులారా అంటే చేతులు ఉన్నందుకు ఆ చేతులతోటి శివుణ్ణి పూజించడానికని వెచ్చించాలి ఆ శక్తిని అంతటిని. అంటే అభిషేకం చేయడము, ఎన్ని రకాల అభిషేకాలు ఉన్నాయి కదా, ఉన్న ద్రవ్యాలన్నీ సంభవద్భి ద్రవ్యై అని అంటాము మన పూజలో కూడా, కలిగినటువంటి ద్రవ్యాలన్నిటితోటి అని. ఎందుకంటే ఆ ద్రవ్యాలన్నీ ఆయనే ఇచ్చాడు కాబట్టి ఆయన ఇచ్చిన ఆ ద్రవ్యాలతోటి ఆయనకే అభిషేకం చేయడం. చేతులారంగా శివుని పూజింపలేని, పూజించాలి. నోరు నొవ్వంగా హరికీర్తి నుడవడేని, హరిని విష్ణుమూర్తిని నోరు నొప్పెట్టేలాగా, నొవ్వడం అంటే నొప్పెట్టడం, నోరు నొప్పెట్టేంత వరకు హరికీర్తి చేయాలి అన్నారు. హరికీర్తి అంటే హరినామస్మరణం చేయడం, గోవిందా గోవిందా అని తిరుపతిలో అంటూ ఉంటారు. లేదు భజన చేస్తూ ఉంటాం, భజన వినా సుఖ శాంతి నహి అని అలా అఖండ భజనలను చేస్తూ ఉంటారు కొందరు. అలాగా హరి నా లేదు పారాయణ చేయడం, భగవద్గీత అంతా ఒకరోజు చదివేయడం, దుర్గా సప్తశతి అంతా చదివేయడం, ఇలాగా నోరు నొవ్వంగా హరికీర్తి నుడువడేని, నోరు నొప్పెట్టేలా హరికీర్తి చెయ్యాలి, చేయకపోతే. అలాగే దయయు సత్యము లోనుగా దలుపడేని, లోపల మనసు లోపల వాడు ఎంత చేతులారా శివుని పూజిస్తున్నా, నోరు నొవ్వేలాగా హరికీర్తి చేస్తున్నప్పటికీ దయ లోపల మాత్రము దయాగుణము లేకపోతే, అంటే ఎవరైనా బీదవాడిని, కష్టపడిన వాడినో చిన్నవాడినో చూస్తే చీ వెధవా అని తిట్టుకోకుండా వాడికి చేతులారా మనకి సహాయం చేయగలగడం, ఆ దయాగుణం కలిగి ఉండడం, దయయు. అలాగే సత్యంబు, సత్యం మీద నిలబడడం. సత్యం మీద నిలబడడం అనేది అదొక పెద్ద తత్వం, దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ప్రవచనం చెప్పాలి. సో దయయు సత్యంబు లోనుగా తలుపుడైన, వాడికి తలపకపోతే లోపల మనస్సులో దయా సత్యం ఈ రెండు గుణాలని మనసులో వాడు తలుచుకోకపోతే కలుగని ఏటికి అలాంటి వాడు చేతులారా శివుని పూజింపకపోయినా నోరు నొప్పేలాగా హరికీర్తి చెప్పకపోయినా, దయయు సత్యంబు విశేషించి ఇవి రెండు మనస్సులో లోపల తలుపలేకపోయినా అలాంటి వాళ్ళు కలిగి ఉండడం ఎందుకు, వాడు పోతేనే బెటర్ అన్నట్టుగా. ఎందుకంటే వాడు ఉండడం వలన ఆ తల్లి యొక్క కడుపు చేటు అని చాలా కఠినంగా చెప్తున్నారు పోతన గారు. లాంటి వారు అంత కఠినంగా చెప్పారా, అంత గట్టిగా తిట్టారా అనిపిస్తుంది. కానీ అంత గట్టిగా చెప్పకపోతే సాధారణమైన వాళ్ళకి బహుశా అర్థం కాదేమో అని అనుకున్నారేమో పోతన గారు, అంత గట్టిగా తిట్టారు మనల్ని. అందుకని మనం ఈ రోజు నుంచి చేతులారా శివుని పూజిద్దాం, నోరు నవ్వేలాగా హరికీర్తి చేద్దాము. దయయు సత్యము కలిగి ఉండి అందరిలో భగవంతుని చూస్తూ అందరినీ సేవిస్తూ వెళ్దాము. నమస్కారం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా రాయండి.